గోదావరిలో బోటు బోల్తా దుర్ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పోలీసులను ఆదేశించారు. టీడీపీ నాయకులు చెప్పారు. ఎమ్మెల్యే అసెంబ్లీ సమావేశాల్లో ఉండడంతో ఉన్న ఇక్కడకు ఫోన్ చేసి పోలీసులను నివేదిక కోరారని తెలిపారు.
ఎమ్మెల్యే సూచనల మేరకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య మంగళవారం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి దుర్ఘటనపై డీఎస్పీ, ఇతర పోలీసు అధికారులతో చర్చించి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ వల్ల సోమవారం నగరంలో ఎక్కడా మద్యం విక్రయాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారని, అయితే కొందరు గోదావరి లంకల్లోని బ్రిడ్జి లంక వద్ద జూదం, కోడిపందాలు నిర్వహించడంతో పన్నెండు మంది ఆ బోటుపై అక్కడికి వెళ్లారని పేర్కొన్నారు. వారు మద్యం సేవించి తిరిగి వస్తుండగా బోటు బోల్తా పడింది అని, ఇద్దరు ఈతరాక చనిపోయారని, మిగతా వారు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారని వివరించారు. ఈ విషయంలో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డీఎస్పీతో కూడా చెప్పినట్లు వివరించారు. బుడ్డిగా మాట్లాడుతూ బ్రిడ్జి లంకలో మద్యం, కోడిపందాలు నిర్వహించిన మల్లయ్యపేటకు చెందిన ముగ్గురిని పోలీసులు గుర్తించి వారిపై కేసులు నమోదు చేశారన్నారు. ఉప్పులూరి మాట్లాడుతూ ప్రజలు, యువత కూడా బాధ్యతతో మెలిగి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి అని కోరారు.
మరి ఏదైతే దానికి అలవాటు పడి ఉన్నారో యువకులు, మరి గోదావరి నది మీద పడవ పడవతో వెళ్ళి మరి అక్కడ చని చనిపోవడం చాలా దురదృష్టకరం. అక్కడ కొన్ని సంఘటనలు మాకు మా దృష్టికి వచ్చినాయి. అంటే పేకాట ఆడేది కానీ కోడి పందాలు కానీ జరుగుతుంటుంటాయి. దాని నిమిత్తం అందులో ఇక్కడ షాపులు కట్టేయడంతో కూడా ఇది ఈ సంఘటన జరిగింది. దీని మీద ఆల్రెడీ త్రీ టౌన్ వారు ఆల్రెడీ కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా పడవ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని ఆచూకీ కోసం ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో మరి పోలీసు వారు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరి శాసనసభ్యులు కూడా మరి దీని మీద పూర్తి నివేదిక కూడా తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఏమై ఏమైనా సరే ఈ ప్రమాదం చాలా దురదృష్ట దురదృష్టకరం. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా మరి పోలీసు వారు కానీ అలాగే ఇక్కడ ఏదైతే ప్రజానీకం కూడా దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవన్నీ కూడా కాదని మీరు నాటు పడవల్లో వెళ్ళటం, మీరు మందు సేవించడం, అక్కడ అన్నీ చేయటం వల్ల మీ ఫ్యామిలీలన్నీ కూడా చెల్లా చెదరైపోతాయి, మీ పిల్లలందరూ కూడా దూరం అయిపోతారు. దానికోసం ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయొద్దు. అదేవిధంగా వాసు గారు అక్కడ అసెంబ్లీలో సెషన్స్ జరుగుతున్నా సరే మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అక్కడ వెళ్ళి ఏం జరుగుతుందో ఏంటో చూడండి, పోలీసు వారిని అడగండి, అక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పండి. ఇటువంటి మళ్ళీ మరొకసారి జరగకుండా ఉండాలని చెప్పి వాసు గారు కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేయడం. ఏమండి, బోట్లో పన్నెండు మంది బయలుదేరినట్టుగా తెలుస్తుందండి. తొమ్మిది మంది బయటకు వచ్చేసారు. ఇద్దరేమో చనిపోవడం జరిగిందని చెప్పారండి. ఒక ఆయనేమో సింహాచల్ నగర్ సింహాచల్ నగర్ నుంచి, ఒక ఆయనేమో భవానీపురం. ఇది అంతా కూడా ఆర్గనైజర్ చేసిందంతా ఒక ముగ్గురు ఉన్నారంట. వాళ్ళ ముగ్గురు కూడా మల్లాపేట వాస్తవ్యులంట. వారి మీద డిపార్ట్మెంట్ వారు యాక్షన్ తీసుకోవడం కూడా జరిగిందండి. కేసులు కూడా కట్టారంట. ఇటువంటి మరొకసారి జరగకుండా యువకులందరూ కూడా జాగ్రత్త పడాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
నిన్న ఏదైతే నాటు పడవ ప్రమ నాటు పడవలో ప్రమాదం జరిగిందో దాని మీద ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ గారి దగ్గరికి వాళ్ళ నిర్వాహకులకి అన్నిటికీ కూడా చూడమని చెప్పేసి ఎమ్మెల్యే గారు అసెంబ్లీ సెక్షన్స్ ఉండడం వల్ల ఆయన మమ్మల్ని ఇక్కడ పంప పంపించారు. మేము ఎంక్వైరీ చేసాం. రాత్రి కూడా అక్కడ మా కార్యకర్తలు కూడా వెళ్ళి దగ్గరుండి దినేష్ గారు వాళ్ళందరూ కూడా చూశారు. వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ఏంటంటే ఓవర్లోడ్ అంటే పడవలో యాక్చువల్గా ఇరవై మంది బయలుదేరదామని అనుకున్నారు, వెళ్ళే ఎక్కించుకున్నారంటే తీరా చూసిన కాకుండా ఓవర్లోడ్ అవుతుందని అందులో ఎనిమిది మందిని దింపేయడం జరిగింది. ఆ పన్నెండు మంది కూడా ప్రయాణం చేయడం మధ్య నిన్న ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా ఈ బ్రాందీ షాపులు సెలవు కారణంగా అక్కడికి వెళ్ళి మద్యం సేవించి ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళడం ఒకటి. ఈవేళ పడవ నాటు పడ పడవ ఏంటన్నది మనం ప్రయాణం చేసే ముందు కూడా చూసుకోవాలి. అందులో లైఫ్ జాకెట్ ఉందా లేదా, ఆ సారంగ్ కరెక్ట్గా ఉన్నాడా లేదా, ఇవన్నీ తెలుసు చూసుకోవాల్సిన.